సినిమా థియేటర్లలో ప్రేక్షకుల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతున్నాయి అనే అంశం ఇప్పుడు సినీ పరిశ్రమలో ప్రధాన చర్చాంశంగా మారింది. ప్రేక్షకులు పెద్ద ఈవెంట్ సినిమాలకు మాత్రమే థియేటర్లకు వెళ్తున్నారు, కానీ మిగిలిన వాటిని పట్టించుకోవడమే లేదు. ఈ ట్రెండ్ గురించి బాలీవుడ్ సూపర్ స్టార్ salman khan కూడా స్పందించారు. దేశవ్యాప్తంగా టికెట్ ధరలకు పరిమితి ఉండాలి. కర్ణాటకలో 200 కంటే ఎక్కువ ధర చేయకూడదు అనే నిబంధన ఉంది కదా, అలానే దేశవ్యాప్తంగా కూడా ఓ పరిమితి ఉండాలి. అలాగే పాప్కార్న్, ఇతర తినుబండారాల ధరలను కూడా నియంత్రించాలని సల్మాన్ అన్నారు. కరోనా తర్వాత ప్రేక్షకులు థియేటర్లకు తిరిగి రావడం మరింత కష్టమైపోయింది. దీని వెనుక ప్రధాన కారణం టికెట్ ధరల పెరుగుదల. బెంగళూరు, ముంబై లాంటి నగరాల్లో 1000 రూపాయల వరకు టికెట్ ధరలు ఉండడం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పెద్ద సినిమాల టికెట్ ధరలను పెంచేయడం, ఒక కుటుంబం మొత్తం సినిమాకు వెళ్లాలంటే భారీ ఖర్చు అవడం, వీటన్నిటి కారణంగా కుటుంబ ప్రేక్షకులు పెద్దగా థియేటర్లకు రాకపోవడం స్పష్టంగా కనిపిస్తోంది. salman khan తాజా చిత్రం సికిందర్ మార్చి 30న విడుదలవుతోంది. కానీ ఈ సినిమా కూడా భారీ టికెట్ ధరలతోనే విడుదలవుతోంది. అంతేకాదు, నటీనటుల రెమ్యునరేషన్, ప్రొడక్షన్ ఖర్చులు తగ్గించకపోతే టికెట్ ధరలను తగ్గించడం సాధ్యమా అనే ప్రశ్న కూడా ఇక్కడ ఎదురవుతోంది. ఒకవేళ నటీనటులు, నిర్మాతలు తమ పారితోషికాలను తగ్గించుకుంటే సినిమా నిర్మాణ వ్యయం తగ్గుతుంది. అప్పుడు థియేటర్లలో టికెట్ ధరలను అందరికీ అందుబాటులో ఉండేలా చేయవచ్చు. కానీ నిజంగా భారతీయ సినీ పరిశ్రమలో స్టార్ హీరోలు, నిర్మాతలు ఈ మార్పుకు సిద్ధమా? ఇదే అసలు ప్రశ్న. సినిమాను అందరికీ అందుబాటులోకి తేవాలంటే తగిన త్యాగాలు చేయాల్సిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.